నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని. నీవు నాతో నుండి ధైర్యము నిచ్చి నడుపుము రక్షక. జీవితాంతం వరకు నీకే సేవ సల్పుదునంటిని. ఎన్ని ఆటంకంబులున్నను ఎన్ని భయములు కలిగినా, ఎన్ని ఆటంకంబులున్నను ఎన్ని భయములు కలిగినా, అన్ని పోవును నీవు నాకడ నున్న నిజమిది రక్షక. జీవితాంతం వరకు నీకే సేవ సల్పుదునంటిని. అన్ని వేళల నీవు చెంతన యున్న అనుభవమీయవే. అన్ని వేళల నీవు చెంతన యున్న అనుభవమీయవే. తిన్నగా నీ మార్గమందున పూని నడచెద రక్షక. జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ ప్రభుతో ప్రారంభం అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు క్రమము తప్పకుండా వీక్షిస్తున్న మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేస్తున్నాను. దేవుని ఆధ్యాత్మిక ఆశీర్వాదకరమైన ప్రయాణంలో ఆయనతో కలిసి మనము ప్రయాణం చేస్తున్నాం గనుక, ఆయనతో ప్రారంభిస్తున్నాం గనుక మన క్షేమము ఆయన బాధ్యత. ఆయన బాధ్యతలో, ఆయన భద్రతలో మనమున్నాం. మరి ఆయనతో కొనసాగుతున్నంత కాలము ఆయన కృపాక్షేమములు మన వెంబడి ఉంటాయి. అటువంటి ధన్యకరమైన వాగ్దానం మనకు అనుగ్రహించిన ఆ దేవునితో కలిసి దిన ప్రయాణాన్ని ప్రారంభిద్దాం రండి. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుదినము అనుగ్రహిస్తున్న ఈ సువర్తమానములు బట్టి ప్రభువాస్తుతులు చెల్లిస్తూ నేటి కొరకు మేము వేచి ఉండగా నేటి సందేశాన్ని మీరు మాకు వినిపించమని, ఆలకించి ఆదరణ పొంది ఆశీర్వదించబడినట్లుగా మీ సహాయం దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. పద్దెనిమిదవ కీర్తన ముప్పై ఆరు వరకు నిన్నటి దినం మనము జ్ఞాపకం చేసుకున్నాం. మరి ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. నా శత్రువులను తరిమి పట్టుకొందును, వారిని నశింపచేయ వరకు నేను తిరుగను. ముప్పై ఏడవ వచనం, నా శత్రువులను తరిమి పట్టుకొందును, వారిని నశింపచేయ వరకు నేను తిరుగను. సమూయేలు గ్రంథంలో రెండవ గ్రంథంలో ఆ ఇరవై రెండు ముప్పై ఎనిమిదిలో నా శత్రువులను తరిమి నాశనము చేయుదుననే మాట వాడు. కేవలం పట్టుకొందును మాత్రమే కాదు, నాశనము చేయుదుననే మాట వాడబడింది. సో ఈ కీర్తన ఉపోద్ఘాతములో వ్రాయబడ్డ మాట మనం గమనిస్తే, దావీదు సౌలు చేతిలో నుండి తన శత్రువులందరి చేతిలోంచి తప్పించబడ్డప్పుడు వ్రాయబడిన కీర్తన. సో ఈ కీర్తనలో పొందుపరచబడిన వివిధ అంశాలు వివిధ కాలాలకు, వివిధ స్థితిగతులకు సంబంధించినవి. అవన్నీ కూర్చి వ్రాయబడ్డ కీర్తన. కాబట్టి ఈ సందర్భం ఈ సందర్భం ఏ డిఫరెంట్ కాంటెక్స్ట్. అనగా దావీదు తన చివరి గడియలో ఒకసారి వెనక్కి చూసుకుని నెమరు వేసుకుంటూ తాను పిలువబడిన పిలుపు కాలం నుంచి ఎదురైన వివిధ అనుభవాలు, గొలియాతు, సౌలు, ఆ తర్వాత అమాలేకీయులు, అమ్మోనీయులు, ఎదోమీయులు, ఫిలిస్తీయులు, ఈ రీతిగా వివిధ శత్రువుల కాలములో దావీదు పొందిన వివిధ అనుభవాలు నెమరు వేసుకుంటూ వాటన్నిటిలోంచి దేవుడు ఏ రీతిగా తప్పించాడో ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వ్రాసిన ఆ కీర్తన చివరి కీర్తనగా, అనగా చివరి కాలంలో వ్రాయబడిన కీర్తన. అదే కీర్తనను ఆ సెకండ్ శామ్యుల్ ట్వంటీ సెకండ్లోను, అదే రీతిగా కీర్తన గ్రంథంలో పద్దెనిమిదవ కీర్తన కూడా వ్రాయబడింది. కాబట్టి నా శత్రువులను నేను తరిమి పట్టుకుందును, లేకపోతే తరిమి నాశనం చేదుననే మాట, అదే రీతిగా వారిని నశింపచే వరకు నేను తిరుగును అనే ఈ మాట సౌలు గురించి లేకపోతే అబ్షాలోము గురించి కాకుండా దావీదు జీవితంలో కలిగిన వివిధ శత్రువుల అనుభవాల గురించి కొన్ని ఎగ్జాంపుల్స్ నేను మీకు చూపిస్తాను. మొదటి సమూయేలు గ్రంథం ముప్పై అధ్యాయం, the last chapter. మొదటి సమూయేలు గ్రంథము ముప్పైవ అధ్యాయంలో, సారీ లాస్ట్ కాదు, ముప్పై ఒక ముప్పై ఒకటి అధ్యాయం ముప్పై ఎనిమిది చూడండి. నేను ఈ దండును తరిమినట్లు నేను దాన్ని కలుసుకుందునా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా, యెహోవా తరుముము, నిశ్చయముగా నీ వారిని కలుసుకుని తప్పక వారి నీ వారందరినీ దక్కించుకుందువని సెలవిచ్చెను. మరియు దావీదు అతని యొద్ద నుంచి అతని యొద్ద ఉన్న ఆరు వందల మంది బయలుదేరి బెసోరు వాగుగట్టుకు రాగా వారిలో రెండు వందల మంది వెనక దిగవిడవబడిరి. దావీదును నాలుగు వందల మంది ఎగ్గ తరుముచుపోయిరి, కానీ ఆ రెండు వందల మంది అలసటపడి బెసోరు వాగు దాటలేకపోయారు. ఆ నాలుగు వందల మంది ఆ పదహారవ వచనం, వారు దండు దగ్గరకు దావీదు నడిపించగా ఫిలిస్తీన్ దేశంలో నుంచి దా యూదా దేశం నుంచి తాము దోచి తెచ్చిన సొమ్ముతో తూలదూగుచు వారు ఆ ప్రదేశంతో చెదరి అన్నపానములు పుచ్చుకొనుచు ఉండిరి. దావీదు సంగతి గ్రహించి సంధ్యవేళ మొదలుకొని మరునాడు సాయంకాలం వరకు వారిని హతము చేయుచుండగా ఒంటెల మీద ఎక్కి పారిపోయిన నాలుగు వందల మంది యవనులు తప్ప తప్పించుకున్నవాడు ఒకడు లేకపోయాను. ఇలాగున దావీదు అమాలేకులు దోచుకుని పోయిన వా దాని అంతటిని తిరిగి తెచ్చుకొనెను. మరి దావీదు సిగ్లక్లో ఉన్నప్పుడు అమాలేకులు దండెత్తి వచ్చి మరి అక్కడ ఉన్న వారిని అదే రీతిగా దావీదు యొక్క భార్యలను బిడ్డలను తీసుకుని వెళ్ళినప్పుడు దేవుని దగ్గర ఎంక్వైరీ చేస్తాడు, పోయి పట్టుకోగలనా అని. దేవుడు అనుమతి ఇవ్వగానే వెళ్ళి వారిని పట్టుకుని తన వారిని తెచ్చుకొని ఎవరైతే తన వారిని దోచుకుని వెళ్ళారో వారందరినీ సంహరించిన అనుభవం, ఆ శత్రువులు నాశనం చేసేంత వరకు నేను తిరిగి రాను తిరగను అంటూ చెప్పిన ఆ మాటలు జ్ఞాపకం వస్తాయి. మరొక సందర్భంలో కూడా సెకండ్ శామ్యూల్ చూడండి, సెకండ్ శామ్యూల్ ట్వెల్త్ చాప్టర్లో పన్నెండవ అధ్యాయంలో ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు చూద్దాం. నేను పట్టణమును పట్టుకొని నా పేరు దానికి పెట్టకుండానట్లు మిగిలిన దండు దండు వారిని సమకూర్చి నీవు పట్టణమును పట్టుకొనవలెనని వర్తమానం చేయగా దావీదు యోధులను సమకూర్చి రబ్బాకు వచ్చి దాని మీద యుద్ధము చేసి దాన్ని పట్టుకొని వారి రాజు కిరీటమును అతని తల మీద నుంచి తీయించగా అది దావీదు తల మీద పెట్టబడెను. అది విలువగల రత్నములు చెక్కినదై రెండు బంగారు మనుగులంత ఎత్తుండెను. అలాగే మరియు అతడు పట్టణంలో ఉండి బహు విస్తారమైన దోపు సొమ్ము పట్టుకొని పోయెను. పట్టణంలో ఉన్న వారిని బయటకు తెప్పించి రంపముల చేతను పదునుగల ఇనుప పని పనిముట్ల చేతను ఇనప గొడ్డళ్ల చేతను వారిని తుత్తునీలుగా చేయించి వారిని ఇసుక ఇటుక అవములో వేసెను. ఈ రీతిగా అమ్మోనీల పట్టణంలోకి చేశాడు.
సో అంత మాత్రమే కాకుండా మొదటి రాజుల గ్రంథం పదకొండు పదిహేనులో కూడా ఎదోమీల విషయంలో, అనగా దావీదు సింహాసనాసీనుడైన తర్వాత, ఆ దావీదు సింహాసనాసీనుడు కాకముందు కూడా సౌలు రాజుగా ఉన్నప్పుడు కూడా సౌలు చేత పంపబడ్డప్పుడు ఆ శత్రువుల విషయంలో దావీదు చూపిన శౌర్యం, శూరత్వం, దేవుడు అనుగ్రహించిన ఆ సహాయ సహకార నేపథ్యంలో, సో నా శత్రువును తరిమి పట్టుకొందును, నాశనము చేయుదును, నశింపచే వరకు తిరిగి రాను అని చెప్పిన ఈ మాటలు జ్ఞాపకం చేసుకుంటే, ఆనాడు దావీదునకు శత్రువులు అమాలేకులు కావచ్చు, అమ్మోనీయులు కావచ్చు, ఎదోము కావచ్చు, లేకపోతే ఫిలిస్తీన్లు కావచ్చు, సౌలు కావచ్చు, లేకపోతే అబ్షాలోము కావచ్చు. మరి ఈ నేపథ్యంలో మన శత్రువులు ఎవరు? మన శత్రువులు ఎవరు? మన ఇరుగు పొరుగువారా? మన నిందించేవారా? హింసించేవారా? దూషించేవారా? అపనిందలు వేసేవారా? అవమానించేవారా? ఎవరు మన శత్రువులు? ఒక్కసారి ఆలోచిద్దాం. మన శత్రువు ఎవరో కాదండి, మనుషులు కాదు. మన శత్రువు అపవాది. విశ్వాస జీవితంలో ప్రధాన శత్రువు ఎవరంటే అపవాది. నిన్ను నన్ను బాధించేవారు, వేధించేవారు, అవమానపరిచే వీరందరూ కూడా అపవాది చేతిలోని సాధనాలే తప్ప వారు శత్రువులు కాదు. నిజమైన శత్రువు అపవాది. ఆ అపవాది ప్రథమంలోనే హవ్వను శోధించి తద్వారా మానవ జాతి మీదకి మరణాన్ని తీసుకుని వచ్చాడు. The first and foremost enemy ఎవరంటే అపవాది. ఆ అపవాది మనల్ని కృంగతీయటానికి, నాశనం చేయటానికి, దేవుడు చాలా శ్రేష్టమైన రీతిగా సృష్టించిన సృష్టిని లయపరచడానికి తన స్వరూపమందు తన పోలిక చొప్పున మానవుణ్ణే శోధించి దేవుడు విఫలుడయ్యాడు, లేకపోతే దేవుడు దేవుణ్ణి ఒక విఫలుడిగా చిత్రీకరించడానికి చేసిన ఆ ప్రయత్నం. మరి దేవుడు ఆనాడు మరి అపవాదికి, ఆ సర్పానికి శాపం ఇస్తాడు కదండి. కాబట్టి మన పక్షమున మన పక్షమున యుద్ధము చేయటానికి దేవుడు తన కుమారుణ్ణి పంపించాడు. కాబట్టి ఆయన పరిచర్య ప్రారంభంలోనే అపవాది ఆ కుమారుని శోధించటానికి అరణ్యంలో ఎదుర్కొంది. So the battle begins. So మన పక్షమున మన విరోధితో పోరాడువాడు దేవుని కుమారుడు. ఆ పోరాటంలోనే అపవాది యొక్క శిరస్సును చితకగొట్టాడు సిలువలో.
మన పక్షమున, మన కొరకు, మన మీదికి మరణాన్ని తీసుకువచ్చిన అపవాదిని చితకగొట్టి మరణంలోంచి మనకు విజయాన్ని కలగచేశాడు. మరణంలోంచి మనకు విజయాన్ని కలగచేశాడు. కాబట్టి ఆ శత్రువుల గురించి రాస్తూ, వారు నా పాదముల కింద పడుదురు, వారు నా పాదముల కింద పడుదురు అనగా దేవుని కుమారుని యేసయ్య పాదముల కింద అపవాది యొక్క శిరస్సు, సర్పం యొక్క శిరస్సు చితకగొట్టబడింది. ఆ పాదమును కాటు వేయటానికి వచ్చిన అపవాదిని, ఆ సర్పమును తన పాదముల కింద చితకగొట్టాడు. సో వారు నా పాదముల కింద పడుదురు అనే మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, ఈ క్రమంలో ఆ వచనాలన్నీ కూడా మనకు అనగా సమయం సద్వినియోగం చేసుకోవటానికి ఆ మిగతా వచనాలు కూడా మనం చూస్తే ముప్పై ఏడు నుంచి ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, వారు లేవలేకపోయినట్లు నేను వారిని అనగదొక్కుదును, యుద్ధమునకు నీవు నన్ను బలం బలము ధరింపచేసితివి, నా మీదికి లేచిన వారిని నా కింద అణిచివేసితివి, నా శత్రువులను నీవు వెనుకకు నీవు మల్ల చేసితివి. ఇవన్నీ కూడా ఎవరు చేశారంటే నీవు చేసితివి, చేసితివి, చేసి అనగా తన విజయాలన్నీ కూడా దేవునికి ఆపాదిస్తున్నాడు. ఎందుకంటే ప్రతి యుద్ధము వెనుక దావీదు దేవుని సంప్రదించాడు, దేవుని సహాయాన్ని కోరుకున్నాడు, దేవుని సూచన మేరకు యుద్ధానికి వెళ్ళాడు. కాబట్టి యుద్ధానికి అనుమతించింది దేవుడు, కాబట్టి విజయం కూడా దేవుడు అనుగ్రహించాడు. కాబట్టి చేసితివి చేసితివి అనే మాట ఇక్కడ వ్రాయబడి, యుద్ధమునకు నీవు నన్ను బలము ధరింపచేసితివి, నా మీదకి లేచిన వారిని నీవు క్రింద అణిచివేసితివి, నా శత్రువులను నీవు వెనుకకు మల్ల చేసితివి, నన్ను ద్వేషించు వారిని నేను నిర్మూలము చేసితిని, నేను నిర్మూలము చేసితిని. I destroyed all the enemies అనే మాట దావీదు విషయంలో ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. సో మన జీవితాల్లో కూడా ఎటువంటి శోధన, సమస్య, ఇబ్బందులు, బాధలు కలిగినప్పటికీ కూడా, అనగా ప్రభు నామము నిమిత్తము ఎటువంటి అవమానకరమైన స్థితిగతులు ఎదుర్కోవలసిన వచ్చినప్పటికీ కూడా ఆ స్థితిలోంచి, స్థితిగతుల్లోంచి విడిపించువాడు ఆయన, నడిపించువాడు ఆయన, విజయాన్ని కలుగచేయవాడు ఆయన. కాబట్టి భయపడక, బెదరక ఆయన్ను ఆశ్రయిస్తూ, ఆయన వెంబడిస్తూ, ఆయనతో కలిసి మనము మన జీవితాన్ని కొనసాగింప చేస్తున్నట్లయితే ఆయన మనకు కాపరిగా ఉండి ఎదురయ్యే ప్రతి సమస్యను, ప్రతి కష్టాన్ని, ప్రతి బాధను, ప్రతి బలహీనత దూరపరుస్తూ సరళమైన మార్గములో మనల్ని నడిపిస్తాడు. చాలాసార్లు మన జీవితాల్లో ఇబ్బందులు కలగటానికి గల కారణం it is not the absence of God, it is not the absence of God.
It is our absence from God. మనము దేవుని నుంచి దూరమైన అనుభవాలు. అలాగే విశ్వాస జీవితాల్లో విశ్వాస జీవితాల్లో శ్రమలు సహజం, శ్రమలు సహజం. దావీదు జీవితంలో దావీదు ఎన్నిక చేయబడిన క్షణం నుంచి ఆయన మరణించేంత వరకు కూడా శ్రమలే ఉన్నాయి. ఏనాడు శ్రమలు లేని సుఖ సౌఖ్యాలతో కూడిన జీవితాన్ని దావీదు అనుభవించాల. శ్రమలు ఉన్నాయి. సో క్రొత్త నిబంధనలు కూడా నన్ను వెంబడించువాడు తను తాను ఉపేక్షించుకుని తన సిలువనెత్తుకుని నన్ను వెంబడించాలి అంటాడు. సో యేసయ్యను వెంబడించడం అనేది ఈనాటి కాలంలో ఈ ప్రాస్పరిటీ రిలీజన్ ఉంది చూసారా, ప్రాస్పరిటీ గాస్పుల్. చాలామంది కార్పొరేట్ ప్రీచర్స్ యేసయ్యను నమ్ముకోండి మీకు ఇది కలుగుతుంది అది కలుగుతుందంటూ అనేక వాగ్దానాలు చేస్తున్నారు. నో. సో యేసయ్య వాగ్దానం చేసింది not the absence of the problem but his presence in the time of the problem or trouble. Not the absence of the problems. Absence, problems will be there. He never promised that uh, the problems will be absent. He has promised that His presence will be there in the time of trouble. అందుకే యెహోవా నా కాపరి అనే కీర్తనలో గాఢాంధకారపు లోయ అనగా పచ్చికల బయళ్ళు ఉంటాయి, నీటి కాలువలు ఏర్లు ఉంటాయి, నీతి మార్గాలు ఉంటాయి, ఇవన్నీ ఉన్నాయి, కంఫర్ట్స్ ఉంటాయి. అలాంగ్ విత్ the comforts గాఢాంధకారం కూడా ఉంటుంది, గాఢాంధకారపు లోయలు కూడా ఉంటుంది. సో ఆ మాట ఎందుకు పెట్టంటే not the absence of the problem but his presence. ఆ గాఢాంధకారపు లోయల అనుభవాల్లో కూడా భయపడొద్దు, ఎందుకంటే నువ్వు ఉన్నావు నాకు, నేను భయపడను, నువ్వు నాకు తోడుగా ఉన్నావు. We should acknowledge his presence always in any season, any circumstances, any situation. ఆయన నాకున్నాడు అన్న ధైర్యాన్ని మనం కాపాడుకుంటే అది విశ్వాసం. సమస్యను చూస్తే సమస్యలో కుంగిపోతాం, సమస్యలు పరిష్కరించి దేవుని చూస్తే సమస్యల నుంచి పైకి లేపడతాం. గలిలయ సముద్రంలో పేతురు అదే చేశాడు. యేసును చూచాడు, నీళ్ళ వైపు నడిచాడు. గాలిని చూచాడు, మునిగిపోయాడు. సో యేసు వైపు నడుస్తుంటే గాలి సముద్రం అలాగే ఉంది, గాలి అలాగే ఉంది. కానీ గాలిని చూస్తే మునిగిపోయాడు, యేసుని చూస్తే నీళ్ళ మీద నడిచాడు. సో చేసితివి చేసితివి, ధరింప చేసితివి, అణచివేసితివి, మొళ్ళ చేసితివి, నిర్మూలన చేసితివి, ఇవన్నీ కూడా దేవుడు తాను చేసిన ఆ ఆశీర్వాదకరమైన అనుభవాలు జ్ఞాపకం చేసుకుంటూ స్తుతులు చెల్లిస్తున్నాడు. నేను ప్రారంభంలో చెప్పాను కదండి, this all these things are a recollection in his last days. చివరి దినాల్లో వా దేవుడు ఆ రోజుల్లో అండి మన సాక్ష్యాలు చెప్తుంటాం కదా, కొన్ని కొన్నిసార్లు చిన్న బిడ్డలు మనోసంతాన్ని కూర్చోబెట్టుకొని చెప్తూ ఉంటాం, ఆ అలా జరిగింది ఇలా జరిగింది కథలు చెప్తూ ఉంటాం. అవి కథలు కాదు, అవి స్టోరీస్ కాదు, అవి హిస్టరీస్. హిస్టరీస్ అవి హిస్టరీ ఎలా అయిందంటే ఆ సమస్యలోంచి దేవుడు తప్పించడం ఒక mystery. So we need to be thankful to God for his presence in all seasons, in all situations. ప్రార్థించిద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన ఆ సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి నీవు మాకున్నావన్న ధైర్యాన్ని మీరు అనుగ్రహించారు ప్రభా. స్తుతులు చెల్లిస్తాం తండ్రి. మమ్మల్ని వేధించే శత్రువు ఎవరైనప్పటికీ వారిని నశింప చేసేంత వరకు వెనకకు మరలనంటూ దావీదు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకుంటూ మమ్మల్ని నశింప చేయడానికి ప్రయత్నం చేసే ఆ అపవాదిని, అపవాది కుతంత్రాలను నశింప చేసేంత వరకు నువ్వు మాకు తోడుగా ఉంటావు తండ్రి. ఆ ధైర్యం మాకు ఇచ్చావు ప్రభా. స్తుతులు చెల్లిస్తూ ఆ అభయాన్ని వెంట తీసుకుని ముందుకు సాగుటకు మీ సహాయం దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైండును గాక. ఆమెన్. God bless you. దేవుని దీవించును గాక.